ఈరోజు మా దగ్గర స్పెషలైజ్డ్ పార్టీవేర్ కలెక్షన్స్ అండి. కలర్స్ కానీ వర్క్స్ కానీ చాలా సోబర్గా ఉన్నాయి. సింపుల్ సోబర్ డిజైన్ అంటే ఇలా ఉండాలి అనిపించేంత పర్ఫెక్ట్గా ఉంది. అంటే ఈ కలర్ మీద ఎలివేట్ అయ్యేటట్టు లైక్ నైట్ పార్టీస్కి అయితే ఇది సూపర్ ఉంటుంది. ఫ్రాక్ డిజైన్, ఇది కూడా ప్యూర్ చినాన్ మెటీరియల్తో వస్తుందండి. ఇదంతా మనకి ఇలా కఫ్తాన్ స్టైల్ అనేది కింద వరకు హ్యాంగ్ అయిపోతుంది. దీనికి మంచి ఎక్స్క్లూజివ్ పీస్, కలర్ వైజ్ కానీ ఇక్కడ వచ్చిన మగ్గం వర్క్ కూడా చాలా బాగుంది. హెవీగా ఉండే మగ్గం వర్క్ మనం ఒట్టిగా బ్లౌజ్కి ఇక్కడ ఉండే వర్క్ చేయించుకోవాలనుకుంటేనే 4,500 5,000 అవుతుంది. ప్యూర్ టిష్యూతోనే ఫ్లాజోకి కూడా ఇలాగా హెవీగా వర్క్ ఉంటుంది. మీ ఫ్లాజో స్టైల్లో వస్తాయండి. షార్ట్ కుర్తీ పెప్లం స్టైల్ వస్తుంది. ఇక్కడ చూడండి, దీనికి కూడా మగ్గం వర్క్ హెవీగానే వచ్చిందండి. పెప్లం స్టైల్ సోబర్ పీస్ అండి. ప్యూర్ చినాన్లో ఫ్రాక్ డిజైన్. ఇదైతే మనకి ప్యూర్ మెటీరియల్ ఉంటుందండి. ఓవరాల్ లుక్ ఇది హల్దీకి కూడా సూపర్ ఉంటుంది. 5199. ఇదంతా zardozi and chip work and bead work ఉందండి. అండి అందరికీ నమస్తే, welcome back to Modern Maharani. ఈరోజు మా దగ్గర స్పెషలైజ్డ్ పార్టీవేర్ కలెక్షన్స్ అండి. ఈ ఇయర్ ఎండింగ్ పార్టీస్కి, పెళ్ళిళ్ళకి, కాక్టైల్ పార్టీస్కి ఆర్ ఎనీ ఆఫ్ the ఈవెంట్కి వేసుకోగలిగే మంచి హెవీ డిజైనర్ కలెక్షన్. మన కస్టమైజేషన్లో కూడా మంచి కలెక్షన్స్ వచ్చాయండి. ఈసారి చూపించే వెరైటీస్ స్పెషలైజ్డ్ ఏంటంటే కలర్స్ కానీ వర్క్స్ కానీ చాలా సోబర్గా ఉన్నాయి. చాలా రకాల ఇయర్ ఎండింగ్ పార్టీస్కి బాగుంటాయండి. హెవీ పార్టీ వేర్ ఇలాంటి కలెక్షన్స్ మీకు 1599 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 3000, 3.5, 4000 లోపల కలెక్షన్స్. ఇవన్నీ కూడా హెవీ మెటీరియల్స్తో వచ్చిన లైక్ షరారాస్ ఉన్నాయి, మనకి ఫ్లాజోస్ ఉన్నాయి, skirt and top style, short kurti with palazzo, ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ అండి. సో ఈ కలెక్షన్స్ అంతా హైదరాబాద్ KPHB metro station దగ్గర ఉన్నటువంటి Modern Maharani బ్రాంచ్లో ఉంటాయి. ఒకసారి షాప్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో ఫ్రీ షిప్పింగ్లో కూడా తెప్పించుకోవచ్చు. సైజెస్ కూడా L, XL, XXL, XXXL దాకా కొన్ని కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను. I start with నేను వేసుకున్న డ్రెస్ అండి. ప్యూర్ చినాన్ మెటీరియల్ ఎంత కంఫర్ట్గా ఉందో తెలుసా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సింపుల్ సోబర్ డిజైన్ అంటే ఇలా ఉండాలి అనిపించే అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇలాగ మనకి బకెట్ నెక్ వస్తుందండి. ఇదంతా కూడా zardozi work, simple pearl work. ఇలాగా మనకి బ్రైడల్ బ్లౌజెస్ మీద ఏదైతే వర్క్ చేపిస్తామో అదే వర్క్ ఉంటుంది. ఈ రోజు మీరు చూసే వీడియోలో కలెక్షన్ అంతా కూడా ఇలాగ డ్రెస్ అంతా కూడా వర్క్ అండ్ లైనింగ్తో వస్తుందండి. దీనికి బ్యూటీ అంతా ఈ ప్యాంట్తో వచ్చిందండి. బాటమ్ చాలా బాగుంది. ఇలాగ షరారా వచ్చేస్తుంది, హెవీ ఫ్రిల్స్తో వచ్చిందండి. ఇది కూడా మనకి ప్యూర్ చినాన్ మెటీరియల్తోనే ఉంటుందన్నమాట. ఇలాగ చాలా గేరా ఉంటుంది. ఈ మెటీరియల్ కూడా మనకు కొంచెం క్రష్డ్ లాగా లైక్ అంత మంచి క్వాలిటీతో ఉంటుంది. దుపట్టా వచ్చేసి సింపుల్గా వచ్చిందండి. క్రష్డ్ చినాన్ మెటీరియల్తో సింపుల్గా లేస్ డీటెయిలింగ్తో వచ్చేస్తుంది. ఇది మీకు ప్రైస్ 3699 రేంజ్లో ఉందండి. ఇందులో large, XL, XXL, XXXL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులోనే మనకి ఇంకో కలర్ ఉంది, మంచి మస్టర్డ్ ఎల్లో. హల్దీ ఈవెంట్కి సూపర్గా ఉంటుంది. ఒక పెళ్లి కూతురు కూడా ఈజీగా she can go with this dress అండి. అంత ప్రెటీగా మంచి డిజైనర్ పీస్. సో ఇది కూడా సేమ్ సైజెస్ సేమ్ ప్రైస్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Super piece. And next design వచ్చేసి మీకు లైట్ పీచిష్ పింక్ కలర్లో చూపిస్తున్నానండి. ఇందాక చూసింది కొంచెం straight cut like short top కదా, ఇదేంటంటే ఫుల్ లెంత్లో వచ్చేస్తుంది. మీకు వర్క్ చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా కర్దానా, బీడ్ వర్క్, పైప్ వర్క్ ఇలాంటి వర్క్స్తో. అంటే ఈ కలర్ మీద ఎలివేట్ అయ్యేటట్టు లైక్ నైట్ పార్టీస్కి అయితే ఇది సూపర్ ఉంటుంది. ఒక రిసెప్షన్కి కూడా మీరు ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఈవెన్ పెళ్ళైన పెళ్లి కూతుర్లందరూ. తర్వాత ఇది చూడండి డౌన్ పార్ట్లో కూడా వర్క్ ఉంది. అండ్ తర్వాత వచ్చే ఏదైనా ఈవెంట్స్కి వేసుకెళ్ళడానికి గ్రాండ్గా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. సో ఇవన్నీ మన కస్టమైజ్డ్ కలెక్షన్స్ కాబట్టి మీకు చాలా అఫోర్డబుల్గా వస్తాయండి. అండ్ బాటమ్ వచ్చేసి ఫ్లాజోకి హెవీగా వర్క్ వచ్చింది డౌన్ పార్ట్ అంతా కూడా. అండ్ దుపట్టా వచ్చేసి మీకు ప్యూర్ లైట్ వెయిట్ మెటీరియల్తో వస్తుంది, లైక్ షిఫాన్లో వచ్చేస్తుందండి. దుపట్టా షిఫాన్లో ఇలాగ పర్ల్ వర్క్ డీటెయిలింగ్తో మంచిగా టాజిల్స్ తోటి క్యూట్ లుక్తో వచ్చింది. కలర్ డిజైన్ చాలా చాలా బాగుంది. 3999 అండి. Can you believe the price? ఎంత అఫోర్డబుల్గా ఉందో చూడండి. అంటే ఇంత హెవీ మగ్గం వర్క్, ఇంత మంచి ప్యూర్ మెటీరియల్ విత్ బాటమ్కి కూడా ఫ్లాజో కూడా హెవీగా వర్క్ వచ్చింది. టాప్కి కూడా దామన్ పార్ట్లో మంచిగా వర్క్ అయితే వచ్చిందండి. 3999 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. Up to XXL plus sizes దాకా అవైలబుల్ ఉంది, అంటే 3XL size దాకా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కొంచెం సోబర్గా కావాలి అనుకుంటే, కొంచెం కలర్ లైట్ కలర్స్ కాదు డిఫరెంట్గా కావాలి అనుకుంటే డార్క్ గ్రే కలర్లో వస్తుంది. ఫ్రాక్ డిజైన్, ఇది కూడా ప్యూర్ చినాన్ మెటీరియల్తో వస్తుందండి. అండ్ ఇక్కడ యోక్ పార్ట్లో వచ్చేసి మీకు కంప్లీట్గా మగ్గం వర్క్ చాలా యూనిక్గా వచ్చిందండి. ఇలాగా ఇదంతా రియల్ మిర్రర్స్, థ్రెడ్ వర్క్, మొత్తం జర్దోజీ కూడా మనకి ఇలాంటి లైట్ వైట్ కలర్లోనే తీసుకున్నాము. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయండి. బాటమ్ మీకు ఇలాగ శాంతూన్ మెటీరియల్తో ఫ్లాజోతో వస్తుంది. శాంతూన్ మెటీరియల్తో విత్ ఫ్లాజో వేస్తే చాలా స్టైలిష్ ఉంటుందండి. దుపట్టా మనం సింపుల్గా తీసుకున్నాము, ఆర్గాన్జా స్కాలపింగ్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3899 అండి. 3899, రియల్లీ సూపర్ పీస్ ఇది. సో ఇందులో కూడా medium, large, XL, XXL 4 sizes available అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మస్టర్డ్, డార్క్ మస్టర్డ్ కలర్లో ఒక ఇండో వెస్ట్రన్ స్టైల్ డ్రెస్ ఇది. ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అయితే తొందరగా సేల్ అయిపోతాయి. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆన్లైన్లోనే ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే ఎక్కువ పీసెస్ లేవు. కఫ్తాన్ స్టైల్లో ఉంటుంది. మగ్గం వర్క్ అంతా మనం సెల్ఫ్ కలర్లోనే థ్రెడ్ వర్క్స్ మల్టీ కలర్లో ఇలాగ కొంచెం ఫ్లవర్ డిజైన్ లాగా మగ్గం వర్క్తో తీసుకున్నాము. అండ్ స్లీవ్స్కి ఇక్కడ ఏదైతే మనకి షోల్డర్ ఇక్కడ పడుతుందో ఆ స్లీవ్స్కి మీకు ఇలాగా వర్క్ వచ్చేస్తుందండి. క్యూట్గా ఉంది డిజైన్ అయితే కనుక. ఈ మిడిల్ పార్ట్ అంతా మీకు ఇలాగా టాజిల్స్ వస్తాయి. ఇదంతా మనకి ఇలా కఫ్తాన్ స్టైల్ అనేది కింద వరకు హ్యాంగ్ అయిపోతుంది. దీని బాటమ్ వచ్చేసి చాలా క్యూట్ ఉందండి. ఇలా విత్ బాటమ్తో వేసుకుంటే బాగుంటుంది. ఇది చూసారా, మనకి ఈచ్ లెగ్కి ఒక స్కర్ట్కి వచ్చినంత ఫ్యాబ్రిక్ ఇచ్చాము. ఇది ఎలిఫెంట్ ప్లాజో అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది. అంటే ఈ బాటమ్ మీద ఇది వేసుకుంటే చాలా స్టైలిష్ లుక్ వస్తుందండి.
సో లుక్ అయితే ఇలా వస్తుంది. కలర్ కూడా బాగుంది ప్రెటీగా. ఇలా కూడా టాజిల్స్ వచ్చేసి చాలా క్యూట్గా ఉందండి. Price 4899, completely worthful material and వర్క్తో వచ్చింది డిజైన్ అయితే. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఒక యూనిక్ కలర్తో తీసుకున్నామండి. ఇది వచ్చేసి ఫుల్ డ్రెస్ ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇలాగా కలీస్ వచ్చేస్తుందండి. షోల్డర్ కలీ ప్యాటర్న్లో వచ్చింది. ఒక మంచి ఎక్స్క్లూజివ్ పీస్. కలర్ వైజ్ కానీ ఇక్కడ వచ్చిన మగ్గం వర్క్ కూడా చాలా బాగుంది. కంప్లీట్లీ బ్రైడల్ రిలేటెడ్ వర్క్ అండి. 3/4 స్లీవ్స్ వస్తాయి. అండ్ బాటమ్ అండ్ దుపట్టా సింపుల్గా ఉంటుంది. దీనికి బాటమ్ మనకి కామన్గా వచ్చేస్తుంది. క్రష్డ్ చినాన్ మెటీరియల్తో మనకి దుపట్టా వస్తుంది ఇలాగా. సరే, డ్రెస్ అయితే యూనిక్గా ఉందండి. కలర్ కానీ వర్క్ కానీ 3699లో ఫిట్టింగ్ కూడా బాగా వచ్చింది. మనం పర్ఫెక్ట్ షేప్తో ఉంటుంది డ్రెస్ వేసుకుంటే షోల్డర్ కలీస్ వలన. ఇందులో కూడా 4 సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇవన్నీ లిమిటెడ్ ఎడిషన్స్ అండి, తొందర తొందరగా అయిపోతుంటాయి. ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ ఈవెంట్ అలా ఉంది అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది XXL XXXL దాకా అవైలబుల్ ఉందండి ఈ ప్యాటర్న్. ఎల్ సైజ్ నుంచి మంచి లావెండర్ కలర్, దాని మీద వచ్చేసి హెవీగా చిప్ వర్క్ వస్తుంది. ఈ వర్క్ అనేది మీకు స్లీవ్స్ మీద అలాగే డ్రెస్ అంతా కూడా క్యారీ అయ్యి దామన్ పాటలో చూసారా ఎంత హెవీగా వచ్చిందో. ఇలాంటి హెవీగా ఉండే మగ్గం వర్క్ మనం ఒట్టిగా బ్లౌజ్కి ఇక్కడ ఉండే వర్క్ చేయించుకోవాలనుకుంటేనే 4,500 5,000 అవుతుంది. సో మీ అవుట్ఫిట్ మొత్తం ప్రైస్ వింటే మీరు ఆశ్చర్యపోతారండి, అంత బాగుంటుంది అఫోర్డబుల్గా. అండ్ దీని బాటమ్ వచ్చేసి మనకి ఇలాగా ఫ్లాజో కూడా హెవీగా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా వర్క్ అనేది వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా విత్ వర్క్ వస్తుందండి. షిఫాన్ దుపట్టా మీద కూడా మనకి అక్కడక్కడ మగ్గం వర్క్ అనేది తీసుకున్నాము. ఇలాగా కలర్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ చాలా బాగుంది. ప్రైస్ కూడా అండి 4499 ప్రైస్ రేంజ్లో ఉంది. రియలీ the best price అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు డార్క్ ఆనియన్ పింక్ కలర్. ఇది కూడా అంతే అండి, అన్బిలీవబుల్ ప్రైస్లో ఉంది. అసలు ఇదైతే ఇంకా వీడియో రిలీజ్ అయిన గంటలోనే అయిపోతుంది, అంత అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది. ఇదంతా కూడా హెవీగా వచ్చింది మగ్గం వర్క్ మీకు. పర్ల్ వర్క్, కర్దానా వర్క్, చిప్ వర్క్ ఇదంతా కూడా చాలా బాగుందండి. దామన్ పాట్లో కూడా హెవీగా వర్క్ అయితే వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలాగా బాటమ్ మీద మీకు ఈ విధంగా ఫ్లాజోకి వర్క్ అయితే వచ్చేసింది. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా అండ్ దీనికి కూడా వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది మీకు 40 లైక్ XXXL దాకా అవైలబుల్ ఉంటుందండి. ఇది 3999 ప్రైస్ రేంజ్లో ఉంది. The best ప్రైస్లో ఉందండి. మంచిగా వర్క్ డిజైన్ కూడా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. అసలు మనకి వర్క్ ఇంత హెవీగా వర్క్ చేయించాలంటేనే 4-5 వేలు అవుతుంది. మొత్తం టోటల్ డ్రెస్ మీకు ఇది 4000లో వచ్చేస్తుంది. Super piece. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి. కలర్ కూడా సూపర్ ఉంది. Medium, large, XL, XXL 4 sizes available. So next నేను 1599 కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే ఫస్ట్ టిష్యూ డిజైన్ చూపిస్తున్నా. మా దగ్గర అయితే టిష్యూస్ ఎన్ని వచ్చినా అయిపోతూనే ఉంటాయండి. సో ఇదంతా కూడా ఇలాంటి స్వీట్ హార్ట్ నెక్ అంటారు కదా, ఆ నెక్, కర్దానా వర్క్, చిప్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అది వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి ఇలా వస్తుందండి. స్లీవ్స్కి కూడా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా వర్క్. ఇక్కడ దామన్ పార్ట్లో కూడా మనకి హెవీగా వర్క్ వచ్చేసి ఇలాగా లైక్ లైనింగ్ వస్తుంది. దీని బాటమ్ అండ్ దుపట్టా కూడా చూపిస్తాను. సుమా, ఇది ఒకసారి ఓపెన్ చేసివా. సో దీని బాటమ్ వచ్చేసి చాలా హెవీగా వస్తుందండి. ప్యూర్ టిష్యూతోనే ఫ్లాజోకి కూడా ఇలాగా హెవీగా వర్క్ ఉంటుంది, మీరు చూడొచ్చు. అండ్ దుపట్టా వచ్చేసి టిష్యూతోనే మనకి స్కాలప్డ్ వర్క్ తోటి డ్రెస్ అంతా వర్క్తో వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి 4199 అండి. ఎంత ఎక్స్క్లూజివ్ పీసో చూడొచ్చు. ఈవెన్ ప్లాజో కూడా హెవీగా వర్క్ వచ్చింది, మెటీరియల్ కూడా హెవీగా ఉంది, దుపట్టా కూడా చాలా బాగుంది. ఇందులో కూడా XXL size దాకా అవైలబుల్ ఉంటాయి. సో 1599 రేంజ్లో కూడా చూపిస్తాను అన్నాను కదా. ఇవి వచ్చేసి మీకు పార్టీ వేర్లోనే ఫ్లాజో స్టైల్లో వస్తాయండి. షార్ట్ కుర్తీ పెప్లం స్టైల్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి ఇలాగా మగ్గం వర్క్ వచ్చేస్తుందండి సింపుల్గా. అండ్ ఇక్కడ ఇలాగా మీకు ఇలా ఉంటుంది. కట్ అయితే సైడ్లో కట్ వస్తుంది, సింపుల్గా టాజిల్స్ వస్తాయి. అండ్ ఇదేంటంటే మీకు విత్ ఫ్లాజో స్టైల్గా ఉంటుంది. ఫ్లాజో వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్తో వస్తుందండి. ఫ్లాజో జార్జెట్ మెటీరియల్తో అండ్ విత్ లైనింగ్తో వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా జార్జెట్తోనే సింపుల్గా వస్తుంది. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకొక డిజైన్ అవైలబుల్ ఉంది. ఇది కొంచెం మనకి డార్కర్ షేడ్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ చూడండి, దీనికి కూడా మగ్గం వర్క్ హెవీగానే వచ్చిందండి, పెప్లం స్టైల్. అండ్ ఇది ఫెస్టివ్ వేర్గా కూడా బాగుంటుంది అప్కమింగ్ ఈవెంట్స్లో. అండ్ జార్జెట్తో విత్ లైనింగ్తో మనకి బాటమ్ వస్తుంది. దీనికి దుపట్టా కూడా జార్జెట్తోనే విత్ లేస్తో వచ్చేస్తుంది ఇలాగా. సో ఇది మీకు 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి హెవీ ప్యాటర్న్లోనే చూపిస్తాను. ఇది కూడా వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇలా నెక్ లైన్లో వచ్చేసి వీ నెక్, ఇలాగ చిప్ వర్క్ మొత్తం కూడా జర్దోజీ వర్క్ అలా వస్తుందండి. ఇలా ఇదంతా కూడా వర్క్ చాలా హెవీగా ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. బాటమ్ మీకు ఈ విధంగా మంచిగా వర్క్ తోటే వస్తుంది. దుపట్టా షిఫాన్లో వచ్చిందండి, స్కాలపింగ్ వర్క్ అండ్ దుపట్టా అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ కలర్ కానీ డిజైన్ కానీ ఇది కూడా యూనిక్గా వచ్చింది. ప్రైస్ కూడా 3399 అండి. 3399 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక సోబర్ పీస్ అండి, ప్యూర్ చినాన్లో ఫ్రాక్ డిజైన్. ఇదైతే మనకి ప్యూర్ మెటీరియల్ ఉంటుందండి. ఎస్పెషల్లీ చినాన్ని కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకున్నాక ఐరన్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది అప్పుడు. ఇదంతా బ్రష్ పెయింట్, దాని మీద మనకి సెల్ఫ్ కలర్లో మగ్గం వర్క్ వచ్చింది. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి సింపుల్ పింటెక్స్ ఇలాగా పర్ల్ డీటెయిలింగ్తో ఒక సోబర్ ప్యాటర్న్, ఇలాగ దీనికి కూడా ఒక డిజైన్ వస్తుంది. అండ్ ఇలా స్లీవ్స్కి కూడా మనకి బ్రష్ పెయింట్ విత్ మగ్గం వర్క్, అంటే ఇదైతే ప్యూర్ బ్రష్ పెయింట్ ఉంటుంది వర్క్ అయితే కనుక. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో బాటమ్ మనకి ఇలాగా సెల్ఫ్ కలర్ అండ్ దుపట్టా వచ్చేసి బ్రష్ పెయింట్తోనే చాలా గ్రాండ్గా వచ్చిందండి. మళ్ళీ దాని మీద కూడా మగ్గం వర్క్ వస్తుంది. ఇందులో మనకి 2 డిఫరెంట్ కలర్స్ లాగా వస్తాయి. ఇలా వస్తుందండి ప్యూర్ మెటీరియల్తో కంప్లీట్గా. దుపట్టా మీద కూడా మీకు ఇది బ్రష్ పెయింట్ విత్ మగ్గం వర్క్ వచ్చింది. ఇది మీకు 3999 ప్రైస్ రేంజ్లో ఉందండి. వెరీ యూనిక్ పీస్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. మీడియం టు XXL sizes ఉంటాయి ఇందులో. సో ఇలాంటిది మీకు ఒకటి మల్చందేరిలో తీసుకొచ్చాను. మల్చందేరిలో ఒక పార్టీ వేర్ డ్రెస్ అండి. ప్యూర్ మెటీరియల్ మనకి బనారసి మల్చందేరి పైన ఇదంతా మీకు మగ్గం వర్క్ అండి. ఇలా నెక్ లైన్లో కూడా సోబర్గా మగ్గం వర్క్ ఉంటుంది. సింపుల్ నెక్ ప్యాటర్న్, ఇదంతా మగ్గం వర్క్. అండ్ స్లీవ్స్ మీకు సింపుల్గా వచ్చేస్తాయి. దుపట్టా అండ్ బాటమ్ కూడా చూపిస్తాను. దీనికి వచ్చేసి షాంతూన్ మెటీరియల్తో బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జాలో వచ్చిందండి. సో దుపట్టా దీనికి ప్యూర్ ఆర్గాన్జాలో సింపుల్గా మగ్గం వర్క్తో వస్తుంది. ప్యూర్ బనారసి చందేరి గ్రాండ్గా ఉంటుంది. ఈ బాటిల్ గ్రీన్ కలర్ని చాలా బాగా లైక్ చేస్తున్నారు. ఇది కూడా హాట్ కేక్ లాంటి ఐటమ్ అండి. తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. 3799 ప్రైస్ రేంజ్లో ఉంది. సైజెస్ అప్ టు XXL దాకా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ చూద్దాము. ఇది కూడా హెవీ వర్క్తో ప్యూర్ చినాన్ మెటీరియల్ పైన ఉంటుంది. ఇలాగా ఇదంతా కూడా చిప్ వర్క్, ఇదంతా కూడా మగ్గం వర్క్, ఇదంతా కూడా హెవీగా మగ్గం వర్క్ అయితే వస్తుంది. అండ్ దామన్ పార్ట్లో ప్లాజోకి మీకు దామన్ పార్ట్లో కూడా హెవీగా మగ్గం వర్క్తో వస్తుందండి. ఇలాగా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో వర్క్ అనేది. అండ్ దుపట్టా అయితే మనకి సింపుల్గా ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుంది. ఇలాగా ఫ్లోయీగా మెటీరియల్ కూడా బాగుందండి. ఓవరాల్ లుక్ ఇది హల్దీకి కూడా సూపర్బ్ ఉంటుంది. 5199. చాలా హెవీగా ఉంది మెటీరియల్ అయితే. మగ్గం వర్క్ కూడా చాలా హెవీగా వచ్చిందండి. ఎక్స్క్లూజివ్ పీస్, పెళ్లికూతురు బ్రైడల్ కలెక్షన్కి హల్దీ పర్పస్ తీసుకున్న బాగుంటుందండి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో చూస్తున్నాము. ప్యూర్ చినాన్లోనే హెవీగా మగ్గం వర్క్, అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లోనే ఉంది. ఇలాగ హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. ఇదంతా zardozi and chip work and bead work ఉందండి. యోక్ పార్ట్లో కూడా మీకు ఇలాగ హెవీగా ప్యాటర్న్ ఉంటుంది. వీటన్నిటికీ కంప్లీట్ మంచి క్వాలిటీ లైనింగ్స్ వస్తాయండి హెవీ పార్టీ వేర్స్కి. అండ్ ఇది వచ్చేసి బాటంలో మనకి ఇలాగా ప్లాజో కూడా మంచిగా వర్క్ అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇదేంటంటే మీకు 3799 ప్రైస్ రేంజ్లో ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి ఈ ఎపిసోడ్లో. Pure chinon material, crushed chinon అండి. కింద ఇలాగా గేరా వస్తుంది మీకు, ప్యానల్ కట్లో ఉంటుంది ఇది, ప్రిన్సెస్ కట్ స్టైల్లో. యోక్ పార్ట్లో అంతా హెవీగా మగ్గం వర్క్, అంతా సెల్ఫ్ కలర్లోనే వస్తుంది. రియల్ మిరర్స్ కూడా తీసుకున్నాము. స్లీవ్స్ అంతా కూడా మీకు ఆల్ the round మీకు హెవీగా మగ్గం వర్క్ ఉంటుంది. ఇలా స్కాలపింగ్ ఉంటుందండి. హల్దీ ఈవెంట్కి కూడా చాలా బాగుంటుంది. కలర్ అయితే చాలా మంచి బ్రైట్ కలర్ అండ్ షాంతూన్ మెటీరియల్తో బాటమ్ వస్తుంది. సో సింపుల్ పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి కూడా బాగుంటుంది, ఫెస్టివ్ వేర్గా కూడా బాగుంటుందండి ఈ డిజైన్. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా చినాన్తో కట్ వర్క్తో వచ్చేస్తుంది.
సో ఇది వచ్చేసి మీకు 3499 ప్రైస్ రేంజ్లో ఉంది. యూనిక్ కలర్ అండి. అంటే గోల్డ్ అండ్ మస్టర్డ్ ఎల్లో ఉంటుంది కదా, అలాంటి బ్లెండ్ కలర్ ఇది. సో ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ కోసం మీరు please do visit our store. Thank you for watching.